గొప్ప స్త్రీమూర్తి గురించి మీకు అందరికీ చెప్తున్నాను.
धीमहि तन्नो अर्घिः प्रचोदयात्।
ఆమె లిడియా ఉక్రెయిన్ అనే దేశం నుంచి వచ్చింది. తను లిడియా లక్ష్మిగా పేరు మార్చుకుంది. ఒక పాస్టరు ఎక్కడైతే ఫారినర్స్ వచ్చి హిందూ దేవాలయాల దగ్గర కూర్చుని హిందుత్వాన్ని ఆస్వాదిస్తూ భక్తితో పరవశించిపోతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి హిందూ ధర్మానికి ఎగ్నెస్ట్గా మాట్లాడుతూ, మనం బైబిల్ని మాత్రమే ఆశ్రయించాలి, మీరు ఎందుకు వచ్చారు ఈ మతంలోకి, మీరు ఇది రాకూడదు, క్రీస్తును ఆశ్రయిస్తే హెవెన్ వస్తుంది, వేరే మతంలోకి వస్తే నరకం వస్తుందని చెప్పని ప్రచారం చేస్తున్న విషయాన్ని లిడియా వీడియోగ్రఫీ చేసి నరేంద్ర మోడీ గారికి పంపించింది. సార్, ఈ పాస్టర్ని శిక్షించండి అని, నేను సనాతనిని అని చెప్పుకుంది. ఆ మహాతల్లి మన హిందుత్వానికి సంబంధించిన తల్లి. ఆ తల్లి Lydia, I appreciate you, I bow you, మీకు వందనం చేస్తున్నాను. చాలా తొందరలో I will meet you soon. చాలా తొందరలో నిన్ను కలుస్తాను నేను. I'm thankful to you. My eyes are filled with tears. The tears are very happiest tears, that is not a painful tears. ఈ మధ్యకాలంలో చాలామంది పెరుగుతున్నారు. దేశ దేశాలు మారిపోతున్నాయి సనాతన ధర్మం వైపుకి. ఒకే రోజు 7 లక్షల మంది క్రిస్టియానిటీ నుంచి హిందూ ధర్మం వైపుకి వచ్చేసారంటే మన హిందూ ధర్మం, సనాతన ధర్మం ఎంత గొప్పదో ఆలోచించండి. Thank you Lydia Lakshmi, thank you so much. Me Kambala Srinivasarao. Bharat మాతాకు జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.